అసలు మీతో నేను ఒక యథార్థం చెప్పాలి అంటే, అలా అర్ధార్జన చెయ్యకపోతే దోషం పడుతుంది శాస్త్రం. నీతిశాస్త్రంలో ఒక మాట అంటారు, మాతా నిందతి నాభినందతి పితా భ్రాతా న సంభాషతే భృత్య కుప్యతి నానుగచ్చతి సుతా కాంతాపి నాలింగతే అర్ధప్రార్థన శంకయా న కురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్ధమార్జన శృణు సఖే విత్తేన సర్వే వశాః. నువ్వు డబ్బు సంపాదించు, కోరిక లేకుండా ఉండడం ఎవరికి సాధ్యం? గృహస్థుగా ఉన్న తర్వాత కోరిక లేకుండా ఎలా ఉంటాడు? కేవలం శాస్త్ర పరిశీలనం చేస్తూ జీవనాన్ని గడపడం గృహస్థాశ్రమంలో సాధ్యం కాదుగా. కానీ ధర్మంతో ముడివి. డబ్బు సంపాదించవద్దని చెప్పట్లేదు. అసలు డబ్బు సంపాదించకుండా కూర్చుంటే మాతా నిందతి, ఆశీర్వచనం ఒక్కటే చేసే అమ్మ కూడా నిందిస్తుంది. నాభినందతి పితా, తండ్రి భుజం మీద చెయ్యి వేసి నా కొడుకు అక్కరకొచ్చాడని సంతోషించడు, అభినందించడు. భ్రాతాన సంభాషతే, అన్నదమ్ములు పలకరించరు. భృత్యకుప్యతి, సేవకుడు ఏదైనా పని చెప్పి పిలిస్తే రూపాయి జీతం ఇవ్వలేవు కానీ మీ అన్నదమ్ములు జీతం ఇస్తుంటే నువ్వు పనులు మాత్రం చెప్తావని కోపగించుకుంటాడు. భృత్యకుప్యతి నానుగచ్చతి సుతా, కడుపున పుట్టినటువంటి కొడుకు తండ్రి ఇంట్లోకి వస్తుంటే కాళ్ళు కడుక్కోమని నీళ్లు చెంబుతో పట్టుకురాడు. నానుగచ్చతి సుతా కాంతాపి నాలింగతే, ప్రియమార భార్య కూడా కౌగలించుకోదు. కాంతాపి నాలింగతే అర్ధప్రార్థన శంకయా న కురుతే సల్లాపమాత్రం సుహృత్. సుహృత్ అంటే చాలా మంచి స్నేహితుడు, పాపం ఆయన ఎందు దోషమేం లేదు. కానీ అస్తమానం డబ్బు అడుగుతుంటే ఆయన మాత్రం ఏం చేస్తాడు? యువతల ఈ వీధి చివర ఆయన కనపడగానే ఆ వీధి చివరి నుంచే చూసి అయ్యో ఒక్కసారి ఇలా అంటే ఏమో బాగున్నావా అనడు, అంటే డబ్బు అడుగుతాడేమోనని చూడనట్టుగా పక్క నుంచి వెళ్ళిపోతాడు. ఆయన తప్పు విధానంలో ఉన్న మనిషి కాడు. ఎంతకాలం డబ్బిస్తాడు నువ్వు రూపాయి సంపాదించకపోతే? అందుకని ఆయన కూడా సల్లాపం చేయడు. అర్ధప్రార్థన శంకయాన కురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్థమార్జన శృణు సఖే. హే సఖే, ఓ స్నేహితుడా, డబ్బు సంపాదించు. నైతికమర్థమార్జన శృణు సుఖే శృణు సఖే, నీతి తప్పకు, ధర్మం నుంచి విడివడకు, ధర్మంతో ముడిపడి వేసినటువంటి అర్ధ సంపాదన చెయ్యి, ధర్మంతో ముడివేసి అర్థాన్ని ఖర్చు పెట్టు. ఇలా చేస్తే విత్తేన సర్వే వశాహ, ఆ డబ్బు చేత నీకు సర్వము వశమవుతుంది. యోగసూత్రాల్లో ఒక మాట అంటారు, ఎవరు ధర్మబద్ధమైనటువంటి అర్ధార్జన చేస్తారో, జీవితంలో దొంగతనం వైపుకి ఆలోచన చెయ్యడో అటువంటి వాడిని లక్ష్మి వెంటపడి అనుగ్రహిస్తుంది. అందుకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం అంటాడు రాముడు అయోధ్యకాండలో.
ఎవరు దొంగ బుద్ధి లేకుండా ఉంటాడో వాడి వెంట పడుతుంది లక్ష్మీదేవి, పడి అనుగ్రహిస్తుంది ఆ తల్లి. యశస్విని అని పేరు. అందుకే ఏ కీర్తి అవ అవతల వ్యక్తి పొందాలో ఆ కీర్తినంతటినీ ఆవిడిస్తుంది. ఎప్పుడు? అర్థము నీతితో ముడిపడినప్పుడు. ఆ నీతి తెగిపోయిందనుకోండి, ధర్మ కవాటం తెగిపోయిందనుకోండి, అప్పుడు అనేక రకములైనటువంటి ఆపదలు చుట్టుముట్టేస్తాయి, ఈశ్వరుని యొక్క రక్షణకి దూరం అయిపోతాడు. అందుకే ఒక్కసారి కాని మనసులో తృష్ణ బయలుదేరిందా, తనకి ఈశ్వరుడిచ్చిన దానితో తృప్తి అన్న మాటని విడిచిపెట్టేశాడా, ఉత్తర క్షణంలో తృష్ణ చేత తాను తృణమైపోతాడు. తృణము అంటే ఎండిపోయిన గడ్డి పరక. తృష్ణ ఆ కోరిక ఇతన్ని గడ్డి పరకని చేసి సుడిగాలి ఎలా తిప్పుతుందో అలా తిప్పుతుంది. భాగవతంలో ఒక అద్భుతమైనటువంటి శ్రీకృష్ణ లీల ఒకటి ఉంది. లీలలు పైకి వినడానికి అందంగా ఉంటాయి, కానీ లోపల నిక్షేపింపబడినటువంటి భావం వేరు. బాలకృష్ణుణ్ణి యశోద ఒళ్ళో పడుకోబెట్టుకుని ఏదో ఆవిడ కార్యాన్ని ఆవిడ చక్కబెట్టుకుంటోంది, బియ్యమో ఏరుకుంటోంది. ఇంతలో ఎక్కడి నుంచో సుడిగాలు వస్తోంది. అకస్మాత్తుగా కృష్ణుడు బరువునిపించాడు. ఏడు పిల్లవాడు ఇంత బరువుగా ఉన్నాడని తీసి పక్కన పెట్టి, సుడియరుగని హరిసుడివడ సుడిగాలి తెరంగు రక్కసుడు రక్కసుని గాలి సుడివడ సుడిగాలి ధూళి కన్నుల సుడివడ గోపకులు బెగడి సుడివడిరధిపా అన్నారు పోతన గారు. ఆ సుడిగాలి ఎలా వచ్చింది అంటే అది పెద్ద గాలి గుండ్రంగా తిరుగుతూ వస్తోంది, ధూళి పైకి లేచిపోయింది. ఆ చుట్టూ ఉన్నటువంటి గోపాలబాలుర కళ్ళల్లో ఆ ధూళి పడిపోయి వాళ్ళకి కళ్ళు కనిపించలేదు, యశోదకి కనపడలేదు. భూమి మీద ఇలా ప్రయాణించి వెళ్ళిపోతూ అది గుండ్రంగా తిప్పుతూ తీసుకెళ్ళిపోతోంది పైకి. ఆ సుడిగాలంటారు. ఇప్పటికీ కాస్త విశాలమైనటువంటి ప్రాంగణాలు ఉన్న పల్లెటూళ్ళల్లో కనపడుతూ ఉంటాయి. అది వెళ్ళిపోతున్నప్పుడు తృణములను అంటే ఎండిపోయిన ఆకులు, గడ్డి పరకలు ఇలాంటి వాటిని ఆవర్తము అంటే చుట్టుకుంటూ తీసుకెళ్ళిపోతుంది, అలా పైకి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. అవి ఇలా గుండ్రంగా తిరుగుతూ పైకి వెళ్ళిపోతుంటాయి. సుడిగాలి అలా వెళ్ళిపోతూ ఉంటుంది, వెళ్ళిపోతూ అన్నిటినీ పట్టుకుపోతుంటుంది. అలా తీసుకుపోతున్నాడు. ఆయన ఎందుకు వచ్చాడంటే కృష్ణుణ్ణి సంహరించడానికి వచ్చాడు. ఆయన చిన్ని కృష్ణుణ్ణి ఎత్తుకుపోయాడు, అలా పైకి తీసుకెళ్ళిపోతూ వెళ్ళిపోయాడు. ఒక్కసారి కళ్ళు తెరిచింది యశోద. వాహ్, ఏమి పోతన గారి పాండిత్యం అండి, ఏమి రచన, పరకాయ ప్రవేశం చేసేస్తారంతే మహానుభావుడు. తల్లి బిడ్డడు కనపడకపోతే దానికి పెద్ద ఉపోద్ఘాతం ఉండదు. అరే ఇక్కడే పెట్టానే పిల్లాన్ని అంటుంది. పద్యం అలాగే పడింది. ఇక్కడ పెట్టి తింతనయుడిక్కడ నాడుచునుండె గాలి తానెక్కడ నుండి వచ్చే శిశువెక్కడి మార్గము పట్టిపోయెనేడెక్కడ చొత్తునంచు వసితీక్షణ క్రేపు తెరంగు ఖిన్నయై ప్రొక్కుచువాలు గోవు క్రియ భూస్థలివాలె దురంత చింతయై. ఎక్కడ పడిందో ఉపమానం పోతన గారికి మహానుభావుడికి రామానుగ్రహం.
ఆవు దూడ వెంట వెళ్ళిపోతుంది. మీకు ఇటువైపు కనపడుతుందో లేదో నాకు తెలియదు కానీ మా జిల్లాల్లో అప్పుడే ఈనినటువంటి ఆవు యొక్క దూడని రిక్షాలో పెట్టుకుని వెళ్ళిపోతుంటారు. మెల్లిగా రిక్షా పట్టుకుని వెడుతూ ఉంటారు. అప్పుడే ఈనినటువంటి ఆవు యొక్క పృష్ఠభాగంలోంచి మావి ఇంకా వ్రేలాడుతూ ఉంటుంది. ఆ మావి తిందామని కుక్కలు వెంటబడుతుంటాయి. ఏమండి, మనిషిదొక బాధ, ఆవుదొక బాధ. అప్పుడే ఈనిన ఆవు యొక్క శరీరం ఎంత సంక్షుభితం అయిపోయి ఉంటుంది, ఎంత బాధగా ఉంటుంది, ఆగదు. ఎందుకో తెలుసా? రిక్షా వెళ్ళిపోతోంది, దూడ వెళ్ళిపోతుంది, అందుకని నడిచి వెళ్ళిపోతుంటుంది. అంబా అంబా అంటుంటుంది. ఆకలేస్తోందో ఒళ్ళు నిప్పెడుతోందో పాపం ఎవరికి తెలుసు. వెనక కుక్కలు వస్తుంటాయి, వెనక్కి తిరుగుతుంది, కొమ్ములతో పొడుస్తూ ఉంటుంది. గట్టిగా కొమ్ములు విసిరితే శరీరం బాగా కదిలి బాధ పెడుతుంది. అయినా కుక్కల్ని తరువుకుని ఒక నిమిషం ఆగుదామంటే రిక్షా వెళ్ళిపోతుంది. అందుకని అలాగే నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ దూడ కనపడలేదనుకోండి, ఆవు చేసే అంబారావం వినడానికి ఎంత బాధగా ఉంటుందో. అలా అరుస్తుంది దూడ కోసం. పరుగు పరుగున వస్తుంది. నాలుగు వీధుల్లో కూడలిలో నిలబడి ఆ వీధుల వంక చూసి మోరలెత్తి అరుస్తుంది అంబా అని దూడ కోసం. ఇది అటో ఇటో పోయి ఏడొంకలోనో చేరి అమ్మ అరుపు విని అంబే అంటుంది. అప్పుడు చూడాలి ఆవు ఆనందం. గబగబ గబగబా దూడ దగ్గరికి వెళ్ళి దాని ఒళ్ళు నాకేస్తుంది నాలికతోటి. అలా ఇక్కడ పెట్టి తింతనయుడిక్కడ నాడుచు నుండె గాలి తానెక్కడ నుండి వచ్చి శిశువెక్కడి మార్గము పట్టిపోయి నేడెక్కడ చొత్తునంచు వసితెక్షణ గ్రేపు తెరంగు ఖిన్నయై. ఆవు ఎలా పరిగెడుతుందో అలా ఇక్కడ పెట్టాను పిల్లాడు ఏమైపోయాడు, సుడిగాలొచ్చింది ఎటు పట్టుకుపోయిందో అని చెప్పి ఒంటి మీద బట్ట సరిగా ఉందో లేదో కూడా చూసుకోకుండా పరిగెడుతోంది ఆవిడ. పరిగెత్తి పరిగెత్తి నేల మీద పడిపోయింది. తన గురించి ఏడిచేవాడు ఉండాలి కానీ స్వామి ఎందుకు అనుగ్రహించడు? ఆ పైకి తీసుకెళ్ళి అక్కడి నుంచి బండరాళ్ల మీద ఒడిచిపెట్టేస్తే చిన్ని కృష్ణుడు పడిపోయి శరీరము చిన్నాభిన్నమైపోయి మరణిస్తాడని చెప్పి ఆ వచ్చినటువంటి తృణావర్తుడన్న రాక్షసుని యొక్క ఉద్దేశ్యం. పైకి తీసుకెడుతున్నాడు. గమనించాడు, అయ్యో అమ్మ నా కోసం ఏడుస్తోంది అని. హరికరతల పీడనమున పరవశుడై రాల మీద భగ్నంగకుడై సురవైరి భటుడు కూలెను పురభంజను కో గోల కూలు పురముంబోలెన్. ఏమి పోతనగారండి ఆయన. శివకేశవ భేదాన్ని ప్రతి చోట విస్మరించి మాట్లాడతారు. ఒకటే పరబ్రహ్మం. పురభంజను గోల కూలు పురముంబోలెన్, పురారి అయినటువంటి పరమశివుడు విడిచిపెట్టిన బాణానికి త్రిపురములు పడిపోయినట్టుగా శివుడితో పోల్చారు. చంటి పిల్లాన్ని మీరు కొంచెం ఎత్తుకి పట్టుకెడుతున్నారనుకోండి, వాడు భయపడిపోయి గట్టిగా మెడ చుట్టూ చేతులేసి పట్టుకుంటాడు, జారిపోతానేమో అని. చిన్ని కృష్ణుడు కూడా నిజంగా పడిపోతానేమోనన్నట్టుగా సుడిగాలి రూపంలో వచ్చి తనని పైకి పట్టుకెళ్ళిపోతున్నటువంటి తృణావర్తుని యొక్క కంఠమునకు రెండు చేతులు గట్టిగా బిగించి పట్టుకుని ఆ తృణావర్తుడన్న రాక్షసుడు కూడా తనని భరించడానికి వీలు లేనంత గొప్ప బరువుతో కూడుకున్నటువంటి శరీరంతో ఉన్నవాడైపోతే, పట్టుకుపోదామని వచ్చినటువంటి ఆ తృణావర్తుడు ఇంత బరువైపోతున్నాడు, నేను పడిపోతాను రాళ్ల మీదని వదలరా వదలరా అంటాడు. ఒకసారి పరమేశ్వరుణ్ణి ఎలా పట్టుకుంటే మాత్రం వదులుతాడా? కామోత్కంఠద గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామగ్రించి శుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రింగంటి మెట్లైన నుద్ధామధ్యాన గరిష్ఠులైన హరిచందన్ వచ్చు ధత్రీశ్వర అంటాడు నారదుడు ధర్మరాజు గారితో. ఏ భావంతో పట్టుకున్న ఆయన విడిచిపెట్టడు. అందుకని ఆయన విడిచిపెట్టలేదు. ఆ బరువు పిల్లవాడు పెరిగిపోతుంటే ఇంకా పిల్లవాడిని పట్టుకోలేక ఆ పైనుంచి తృణావర్తుడు కింద పడిపోయాడు. ఎలా పడిపోయాడు అన్నారంటే పోతన గారు, హరికరతల పీడనమున్న పరవశుడై రాల మీద భగ్నంగకుడై సురవైరి భటుడు కూలెను. ఆ రాక్షసుడు బండరాళ్ల మీద పడిపోతే వాడి శరీరం నుగ్గు నుగ్గైపోయింది. ఏమీ తెలియని వాళ్ళ ఆడుకుంటున్నాడు ఆయన. పిచ్చి తల్లి యశోద, ఆయన పరమాత్మ అని ఆవిడికేం తెలుసు, నా కొడుకు అనుకుంటుంటుంది. అలసితివి కదన్నా, ఆ కొంటివి కదన్నా, చన్నుకుడువు మన్నా. అమ్మ ఎలా మాట్లాడుతుందో అలాగే మాట్లాడుతుంది. పరిగెత్తుకొస్తుంది, ఎత్తుకుంటుంది, ఒకటికి పది మాటలు అన్నా అన్నా అంటుంది. అబ్బా, తెలుగు నుడికార ప్రయోజనం ప్రయోగంలో పోతన గారికి పోతనగారు సాటి. తెలుగు భాషకి పట్టాభిషేకం చేశాడు మహానుభావుడు. బహుశా రేపటి సభ ప్రభావం ఇవాడే పడిపోతుందో ఏమిటో నా మీద. కాబట్టి ఆయన ఆ తల్లి పిల్లవాణ్ణి హత్తుకున్నటువంటి రీతిని వర్ణిస్తారు. ఒక్కసారి కానీ కోర్కెకి లొంగిపోయి, తృష్ణకి లొంగిపోయి, అన్నీ నాకు కావాలి నాకు కావాలి నాకు కావాలి అన్న కోరిక అర్థం లేకుండా విజృంభించిపోయిందనుకోండి, ఎవడు ఆ కోరికని పొందాడో వాడు తృణమైపోతాడు, గడ్డిపరకైపోతాడు. కోరిక వాడిని తిప్పేస్తుంది. ఇక ఖాళీ ఉండదు, సమయం ఉండదు. దేనికి సమయం ఉంటుంది? ఇంకా మంచి మాటలు వినడానికి సమయం ఎక్కడుంది? దేవాలయానికి వెళ్ళడానికి సమయం ఎక్కడుంది? ఇక భగవంతుణ్ణి ఆరాధించడానికి సమయం ఎక్కడుంటుంది? నేను అందరినీ ఒకతాటిని కట్టి మాట్లాడటల్లా, అర్ధార్జన చేస్తూ కూడా భగవన్మార్గాన్ని విడిచిపెట్టనటువంటి పెద్దలు ఉన్నారు. నా మాటలు వారికి అన్వయం కావు. సాధారణ సిద్ధాంతాన్ని నేను చెప్తున్నాను. అందుకే విపరీతమైనటువంటి తృష్ణ పెరిగిపోతే జరిగేటటువంటి మొదటి పని ఏది అంటే కళ్ళు కనపడ్డం మానేస్తాయి. సుడిగాలి ధూళి కన్నుల సుడివడ గోపకులు బెగడి సుడివడి రధిపా అన్నారు. అందుకే పోతన గారు గడ్డి పరకైపోయి తిరిగిపోతాడు. అప్పుడు ఎవరు రక్షించాలి అంటే పరమాత్మ రక్షించాలి. అందుకే మనకి శంకర భగవత్పాదులు మోహముద్గరం భజగోవిందం చేస్తూ అర్ధ సంబంధంగానే లోకాన్ని మొట్టమొదట ఉపదేశంతో అనుగ్రహించారు. మూఢజహీహి ధనాగమ తృష్ణ కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ యలభసే నిజ కర్మోపాత్తం విత్తంతేన వినోదయ చిత్తం.
తృప్తి అన్న మాటకి బాహ్యంలో ఉన్న ఐశ్వర్యానికి సంబంధమేముందండి? శంకరులే ఒక చోట అంటారు, కౌపీదవంత ఖలు భాగ్యవంత అంటారు. గోచీ పెట్టుకున్నవాడంత సంతోషంగా ఉన్నవాడు లోకంలో లేడు. ఆ తృప్తి లోపల ఉండాలి, కానీ తృప్తి లేనివాడు ఎంత ఉండి ఐశ్వర్యవంతుడు? ఎంతో ఉంది, తృప్తి ఒక్కటే లేదు, వాడికన్నా దరిద్రుడు లేడు. బయట చూడ్డానికి ఏమీ లేదు, కానీ నాకేమివ్వలేదు ఈశ్వరుడు అంటాడు. వాడికన్నా ఐశ్వర్యవంతుడు ఎక్కడున్నాడు? భగవాన్ రమణులకి ఓ తువ్వాలు ఉండేది. ఆయన తెల్లవారకట మూడు గంటలకి లేచి స్నానం చేసి ఒళ్ళు తుడుచుకుని దాన్ని చెట్టు తొర్రలో పెడుతూ ఉండేవారు. ఒకసారి ఆయన శిష్యులు అని ఎవరిని అనలేదు, ఆయన అంతేవాసులు వెళ్ళి గురువుగారు ఇందులో తువ్వాలు పెడుతూ ఉంటారని తీశారు. తీసి ఇలా చూశారు, తువ్వాలులో ఉండవలసిన దారపు పోగుల కన్నా కన్నాలు ఎక్కువ ఉన్నాయి. అంటే వాళ్ళు గబగబా వచ్చి అయ్యో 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 బ్రహ్మన్, హే బ్రహ్మన్ అంటారు. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మన్. గురువుగారిని సంబోధించేటప్పుడు అత్యద్భుతమైన సంబోధన ఏది అంటే హే బ్రహ్మన్ అని పిలుస్తారు. రాముడు పిలుస్తాడు అలా విశ్వామిత్రుణ్ణి. హే బ్రహ్మన్, ఏమిటిది, ఇంతమంది ఉన్నామా, ఇంత ఐశ్వర్యం ఉందా, మీరేమో ఇన్ని కన్నాల తువ్వాలా తుడుచుకుంటున్నారు అంటే రమణ మహర్షి అన్నారు, మీకెవరు చెప్పారు అది కన్నాలున్న తువ్వాలని? సహస్రాక్షుడు వేయి కన్నులున్న ఇంద్రుడు నాకు తువ్వాలు, ఇంతకన్నా గొప్ప తువ్వాలు మీకుందా అని అడిగారు. తృప్తి కలిగినటువంటి వాడికన్నా ఐశ్వర్యవంతుడు లోకంలో ఎక్కడున్నాడండి? నాకు ఈశ్వరుడు ఏమివ్వలేదని నేను చెయ్యి చాపడగనండి అన్నవాడెవరో వాడు ఐశ్వర్యవంతుడు. ఆయన ఎన్నిచ్చినా ఇంకా నాకేదో లేదండి అన్నవాడిని ఉద్ధరించగలిగిన వాడు లోకంలో ఎక్కడుంటాడు? బలిచక్రవర్తి ఉపాఖ్యానంలో ఆయన ఒక మాట అంటాడు, తృ వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తంబగు లేశమైన పదివేలను చున్ తృప్తించెందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే అంటాడు.